Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 133 గజాల North Facing Plot అయితే చూద్దామని వచ్చేసాను. మీరు బ్యాక్ సైడ్ ఆడ అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. బ్యాక్ సైడ్ అయితే ఏదైతే హైవే మీరు బెంగళూరు హైవే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి జస్ట్ ఒక మనకు 200 మీటర్స్ ఉంటుంది బెంగళూరు హైవే. ఆ పక్కనే చూసుకుంటే మీకు ఇక్కడ ఈ పిల్లర్లు ఏవైతే కనబడుతున్నాయో ఇది 4 ఎకరాల్లో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కడుతున్నారు. ఈ పక్కనే హోటల్స్ కూడా ఉన్నాయి. ఆ బ్యాక్ సైడ్ కనపడేది మనకు మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూల్ అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. ఇక్కడ నుంచి రైట్ సైడ్కు మనము హైదరాబాద్ సైడ్కు 3 కిలోమీటర్లు వెళ్తే మనకు పోలేపల్లి SEZ, అలానే 45 కిలోమీటర్లు 50 కిలోమీటర్లు వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. సో మంచి లొకేషన్లో మనకు ఇన్వెస్ట్మెంట్కి లేదా ఇల్లు కట్టుకోవడానికి రెండింటికి పనికొచ్చే విధంగా నెంబర్ 1 ప్లాట్ అనమాట. సో ఇక్కడ మీరు ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ ఫ్రంట్ సైడ్ మీరు ఒక స్టోన్ గమనించవచ్చు. ఈ స్టోన్ వరకు ఇది రోడ్డు ఫేసింగ్, నార్త్ ఫేస్ అనమాట. నార్త్ ఫేసింగ్ రోడ్డు, 25 ఫీట్ల రోడ్డు. ఇది 30 ఉంటుంది, పొడవు 40 ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు, అది డాంబర్ రోడ్ అనమాట. అక్కడి నుంచి జస్ట్ అక్కడి నుంచి ఒక 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఆ 30 ఫీట్ రోడ్లో అలా వచ్చేసి మనకి ఇది ఏదైతే ఉందో ఇది 25 ఫీట్ల రోడ్ అనమాట. సో మొత్తానికి చూసుకుంటే మనకు 133 గజాల ప్లాటు, North Facing Plot, మంచి ప్లాట్ అయితే సేల్కి వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇల్లు కట్టుకోవడానికి చూస్తున్నారో లేదా ఇన్వెస్ట్మెంట్ హైవేకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చూస్తున్నారో వెంటనే నా నంబర్ చూసి కాల్ చేసేయండి. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.